Welcome to YNC news. Doctor BR Ambedkar Konaseema జిల్లా అమలాపురంలో శ్రీ శ్రీ కళావేదిక జాతీయ ఆర్గనైజింగ్ కార్యదర్శి మాకే బాలార్జున సత్యనారాయణ ఆధ్వర్యంలో తెలుగు భాషా దినోత్సవ సంబరాలు భాగంగా 138వ జాతీయ శతాధిక కవి సమ్మేళనం జిల్లా కలెక్టరేట్ ఎదురుగా ఉన్న అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ నందు అత్యంత ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా శ్రీ శ్రీ కళావేదిక అంతర్జాతీయ చైర్మన్, రాష్ట్ర సాహిత్య అకాడమీ సభ్యులు కత్తిమండ ప్రతాప్ పాల్గొన్నారు. ఈ కవి సమ్మేళనంలో దేశంలో వివిధ రాష్ట్రాల నలుమూలల నుండి అత్యధిక సంఖ్యలో కవులు పాల్గొని కవితలను వర్ణించారు. ఎమ్మెల్యే ఆనందరావు మాట్లాడుతూ కోనసీమ జిల్లాల నుండి దేశ దేశాలకు తెలుగు భాష ఔన్నత్యాన్ని చాటి చెప్పిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ త్వరలో అందరికీ సన్మాన కార్యక్రమం నిర్వహిస్తానని తెలిపారు. కళాకారులకు ప్రత్యేక స్థానం కల్పిస్తానని హామీ ఇచ్చారు.
అమ్మ గర్భమునందే ఆలకించిన భాష, అన్నా చెల్లెళ్లతో ఆడి పాడిన భాష, గోరు ముద్దలతోనే అమ్మ నేర్పిన భాష, ఓనమాలతో గురువు నేర్పిన భాష, తేనెలొలుకు తీయనైన మధురమైన కమ్మనైన అమ్మ భాష మన తెలుగు భాష. అలాంటి తెలుగు 3000 సంవత్సరాల చరిత కలిగినటువంటి ప్రాచీన భాష. గ్రాంధికంలో ఉన్నటువంటి భాష సామాన్యులకు అర్థం కావడం లేదని వ్యవహారిక భాషలోనే రచనలు కొనసాగించాలని 62 ఏళ్ల పాటు అలుపెరుగని పోరాటం చేసినటువంటి మహోన్నతుడు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. ఆయన జన్మదినోత్సవం ఆగస్టు 29వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం తెలుగు భాషా దినోత్సవ సంబరాలను నిర్వహించుకుంటూ ఉంది. ఆ సందర్భంగా 28 ప్రపంచ రికార్డులు సృష్టించి తెలుగు భాష అభ్యున్నతి కోసం, తెలుగు భాష వికాసం కోసం నిరంతరం కవిత్వాన్ని ఓ ఉత్సవంలా జరిపిస్తున్నటువంటి వేదిక శ్రీశ్రీ కళా వేదిక రథసారథి డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారి యొక్క నేతృత్వంలో కోనసీమ కేంద్రం అలనాడు అమలేశ్వరుడు కొలువైన అమృతపురి అమలాపురం నందు జరుగుతున్నటువంటి తెలుగు భాషా దినోత్సవ వైభవాలు భావితరాలకు తెలుగు వెలుగులను దశ దిశలా ప్రసరింపజేస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మన గిడుగు రామ్మూర్తి పంతులు గారి గురించి ఒక్క విషయం నేర్చుకోవాలి. ఆయన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమంతా స్మరించుకుంటూ ఉంటుంది. అయితే ఆ గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క తండ్రి గారి స్వస్థలం మా అమలాపురానికి కోతవేటు దూరంలో ఉన్నటువంటి ఇందుపల్లి గ్రామము గిడుగు రామ్మూర్తి పంతులు గారి తండ్రి స్వగ్రామము. కరువు కాటకాలు ఉన్నటువంటి 1839వ సంవత్సరానికి పూర్వం రామ్మూర్తి పంతులు గారి తండ్రి గారు శ్రీకాకుళం జిల్లా పర్వతాలపేటకు వలస వెళ్ళడం వల్ల వారు ఆ ప్రాంతానికి చెందినప్పటికీ వారి పూర్వీకులు ఇప్పటికీ కూడా ఇందుపల్లి గ్రామంలో మా గిడుగు రామ్మూర్తి పంతులు గారి వంశం ఉంటుంది. ఆ విధంగా తెలుగు భాషా వైభవం మా కోనసీమ కేంద్రం అమలాపురం నుంచి దశ దిశలా ప్రసరింపజేస్తుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ, రాబోయేటువంటి తరాలందరూ కూడా తెలుగులో ఉన్నటువంటి సాహిత్యాన్ని, తెలుగులో ఉన్నటువంటి విజ్ఞానాన్ని భావి తరాలకు అందించి రామాయణ మహాభారత ఇతిహాసాలలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, సంపదని ప్రతి విద్యార్థికి అందజేసినప్పుడు మన తరతరాలు కూడా ప్రపంచవ్యాప్తంగా తెలుగులో ఉన్నటువంటి నైతిక విలువలను అన్నింటినీ కూడా మనం దశ దిశల జీవిత కాలం పాటు కూడా ఉంచేటువంటి అవకాశం ఉంటుందని ఇంత గొప్పగా ఈ వైభవంగా జరుగుతున్నటువంటి తెలుగు భాష దినోత్సవాలని ఏర్పాటు చేయడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి నేను శ్రీశ్రీ కళావేదిక జాతీయ ఆర్గనైజింగ్ సెక్రటరీగా బాలార్జున సత్యనారాయణ నేను ఇందులో బాధ్యతలు నిర్వర్తిస్తూ నాకు ఈ యొక్క గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి చైర్మన్ డాక్టర్ కత్తిమండ ప్రతాప్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి సాహితీ సుమాంజలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి దాదాపుగా 170 మంది కవులు వివిధ రాష్ట్రాలను విచ్చేసి తెలుగు వైశిష్టము, తెలుగు ప్రాశస్యము, తెలుగు ప్రాధాన్యత, తెలుగు ప్రాభవము, తెలుగు వికాసము గురించి భావి తరాలకి ఏ విధంగా స్ఫూర్తినివ్వాలో చక్కటి కవితాగానాలు చేసి తెలుగు మాతని స్మరిస్తూ గిడుగు రామ్మూర్తి పంతులు గారి యొక్క ఆశయాలు ఏవైతే ఉందో మన వాడుక భాష, వ్యవహారిక భాషలో రచనలు, వ్యవహారాలు కొనసాగించాలని వారు అందించినటువంటి సందేశాన్ని ఈ తరానికి అందజేయాలనే ఏకైక సంకల్పంతో నేను ఒక తెలుగు భాష ఉపాధ్యాయుడుగానే కాకుండా కవిగా, వ్యాఖ్యాతగా, ప్రశంసా పత్రాల రచయితగా, శ్రీశ్రీ కళావేదిక జాతీయ ఆర్గనైజింగ్ సెక్రటరీగా వివిధ బహుముఖ కార్యక్రమాలు నిర్వహించేటువంటి అవకాశాన్ని నాకు ఈ సమాజం ఇచ్చింది. కాబట్టి ఒక తెలుగు పౌరుడిగా, తెలుగు గడ్డ మీద పుట్టినటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా నేను తెలియజేసేది ఏమిటంటే, తెలుగు మృత భాష కాదు, తెలుగు మృత భాష కాదు, తెలుగు అమృత భాష. తెలుగు భాషను రక్షించుకుందాం, తెలుగు సంస్కృతిని పరిరక్షించుకుందాం. ఇదే మా నినాదము, ఇదే మా విధానమని సవినయంగా సహృదయంగా అందరికీ తెలియచేసుకుంటూ ఉన్నాను. ధన్యవాదాలు.
కొంచెం కిందకి పెట్టండి వాయిస్కి. ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు నిజంగా పండుగ వాతావరణమే నెలకొంది. ఎందుకు అంటే చాలా చక్కగా ఇక్కడ అమలాపురంలో శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో కత్తిమండ ప్రతాప్ గారు అధ్యక్షతన చక్కటి కార్యక్రమం అనేది సాహితీ వనంలో, అంటే ఈ వనం అని ఎందుకంటున్నానంటే ఇది ఇంకా ప్రపంచవ్యాప్తంగా విస్తరించాల్సిన అవసరం ఉంది కాబట్టి. కవులు ఎక్కడ ఉంటారో అక్కడ ప్రశాంతత అనేది ఉంటుంది. అంటే ఇప్పుడు చాలా చోట్ల హత్యలు, మానభంగాలు చాలా చాలా ఎక్కువగా జరుగుతున్నాయి కదా. వీటన్నిటికీ కూడా నివారణ అనేది చాలా మంది చెప్తున్నటువంటి కవుల విషయం ఏంటంటే, సాహిత్యంలో ఎక్కువగా ప్రవేశం అనేది ఉంటే అక్కడ చాలా వరకు ఇలాంటి దోపిడీలు ఇలాంటివన్నీ కూడా తక్కువగా జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పి అంటున్నారు. మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ నిజంగా ఈ రోజు మాత్రం అందులోనూ తెలుగుకు సంబంధించి ఎంతమంది అయితే గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి ఉత్సవాలనేవి ఇక్కడ జరగటం నిజంగా తెలుగువారు చేసుకున్నటువంటి అదృష్టం అనే చెప్పాలి. తెలుగు భాషకి కృషి చేసినటువంటి వారి ప్రతి ఒక్క కవుల గురించి కూడా ఇక్కడ చాలా మంది ఫోటోలు, అటు గురజాడ గారు కావచ్చు, శ్రీశ్రీ గారు కావచ్చు, ఎంతో మంది వారి ఫోటోలన్నీ కూడా ఇక్కడ పెట్టి నిజంగా కవులందరినీ మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకునే అవకాశాన్ని ఇక్కడ కల్పించారండి. వారు శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో అలాగే కోనసీమ జిల్లా అమలాపురం, అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో జరిగినటువంటి ఈ కార్యక్రమం నిజంగా ఎంత ఆనందంగా ఉంది అంటే, పుడితే గోదావరి జిల్లాలో పుట్టాలి, వింటే భారతం వినాలి అని చెప్పి నాకు అనిపిస్తుందండి. ఇక్కడ చాలా చక్కటి ఆతిథ్యము, చాలా చక్కటి ఆత్మీయ వాతావరణము. కోనసీమ జిల్లాలు అనగానే ఆంధ్ర, కేరళ అనేది గుర్తుకొస్తుంది. ఇక్కడ కొబ్బరి తోటలు ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా మనం కేరళలో ఉన్నానేమో అన్నంత సంతోషంగా కూడా అనిపించింది. సాహిత్యానికి ఇంత పెద్దపీట వేస్తున్నటువంటి ఇంత చక్కని కార్యక్రమాలకి ఇంకా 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 కూడా జరగాలి అంటే ప్రతి నెల ఒక సాహితీ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. నిజంగా ప్రతి నెల కాదండి, ప్రతిరోజు చేసుకున్నా కూడా తక్కువే అవుతుందేమో. ఎందుకంటే తెలుగు భాషకి వెలుగు తగ్గుతున్న ఈ సందర్భంలో తెలుగుకు సంబంధించి చాలా మంది ఆ భాషను మర్చిపోతున్నారు. తెలుగు వారని చెప్పుకోవటానికి కూడా ఇష్టపడటం లేదు. ఇతర భాషల్లో చూస్తే తెలుగు భాషకి విలువ వన్నె రెండు తగ్గుతూ ఉన్నాయి. మనవారే మనకి ద్రోహం చేస్తున్నారు, అంటే తెలుగు వారే తెలుగు మాట్లాడటానికి ఇష్టపడటం లేదు. ఇలాంటి సందర్భాల్లో ఇలాంటి కార్యక్రమాలు అనేవి నిర్వహించటం నిజంగా నిజంగా చాలా చాలా అవసరం కూడా. మన ముందు తరాల వాళ్ళకి మనం తెలుగుని అందించాలి అంటే అక్కడ ఖచ్చితంగా ఈ తెలుగు భాషని మనం ముందు మాట్లాడాలి, మన పిల్లలకి మాట్లాడించాలి, తర్వాత తరాలకి అందించాలి. ఎంతమంది కవులు మనకి అందించి ఆ సాహిత్యం ద్వారా ఈ భాష ద్వారా మనకు అందించారో అది మనం నేర్చుకుని మన పిల్లలకి నేర్పిస్తేనే ఈ తెలుగు భాష అనేది బ్రతికి ఉంటుంది. ఎప్పటికైనా సరే తెలుగు వారు ప్రపంచంలో ఎక్కడైనా కూడా వెలుగొందుతారు. ఎందుకంటే ఈ తెలుగు మాట్లాడే వారికి ఏ భాషనైనా అనర్గళంగా చాలా బాగా మాట్లాడగలుగుతారు. అది వారి సొంత భాష ఏమో అన్నంత చక్కగా మాట్లాడగలుగుతారు. అది ఒక్క తెలుగు వారికి మాత్రమే సాధ్యమైనటువంటి గొప్ప అవకాశం. ఇలాంటి మంచి కార్యక్రమానికి నన్ను కూడా ఒక అతిథిగా పిలిచినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా చెప్పాలి అంటే పాత్రికేయ మిత్రులందరినీ కూడా కలుసుకునే అవకాశం వచ్చింది. పాత్రికేయ వృత్తిలో కూడా తెలుగు భాషకి మరింత వన్నె తీసుకుని వచ్చే అవకాశం అనేది నాకు కల్పించినందుకు, నాకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నానని అనుకుంటున్నాను. పాత్రికేయ మిత్రులందరికీ కూడా భాషకి మరింతగా కృషి చేసే అవకాశం ఉంటే గనక ఖచ్చితంగా మన తరఫు నుంచి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మరొక్కసారి గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి శుభాకాంక్షలు తెలుగు ప్రజలందరికీ తెలియజేస్తూ జై హింద్.
ఓకే. తెలుగు భాష, తెలుగు సాహిత్యం, తెలుగు సంస్కృతి, తెలుగు కళలు ఖండాంతరాలు వ్యాపించాలనేటువంటి ఉద్దేశంతో ఈ శ్రీశ్రీ కళావేదిక ఆవిర్భవించింది.
అంతర్జాతీయంగా ప్రపంచంలో అతిపెద్ద సాహిత్య సంస్థగా తొలిసారి ISO గుర్తింపు పొందినటువంటి శ్రీశ్రీ కళావేదిక ఆధ్వర్యంలో ప్రతి నెల ప్రతి జిల్లాలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో జాతీయ శతాధిక కవి సమ్మేళనాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో 138వ జాతీయ శతాధిక కవి సమ్మేళనాన్ని, తెలుగు భాష దినోత్సవ సంబరాలను ఏర్పాటు చేశాం. ప్రతిభ ఉండి ప్రోత్సాహం లేనటువంటి కవులను, కళాకారులను వెలికి తీయాలనేటువంటి ఉద్దేశంతో ప్రతిభ మీదైతే పట్టాభిషేకం మాది అనేటువంటి కాన్సెప్ట్ ఈ సంస్థ పనిచేస్తుంది. Dubai, Malaysia, Singapore, America, Qatar, Kuwait తదితర దేశాల్లో కూడా శ్రీశ్రీ కళావేదిక మొత్తం 20,000 మంది సభ్యులతో పనిచేస్తుంది. తెలుగు భాష దినోత్సవం సందర్భంగా పాలన, బోధన, జన జీవన రంగాల్లో తెలుగు అమలు పరచాలని, ఉత్తర ప్రత్యుత్తరాలు కూడా తెలుగులోనే అమలు చేయాలనేటువంటి నినాదంతో ఈ తెలుగు యొక్క ఉద్యమాన్ని తీసుకురావాలని, తెలుగు వ్యాప్తి చేయాలని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయింది. ఈ కార్యక్రమంలో సుమారు 175 మంది కవులు వివిధ రాష్ట్రాలతో పాటు ఉభయ తెలుగు రాష్ట్రాలకు చెందినటువంటి కవులు పాల్గొన్నారు. ఇది నిరంతర సాహితీ యజ్ఞంగా సాగుతున్నటువంటి ప్రక్రియ. ప్రతి నెల కూడా ఈ విధమైనటువంటి జాతీయ శతాధిక కవి సమ్మేళనాలు కొనసాగిస్తామని తెలియజేస్తాం. Thank you.
Telugu భాష ప్రజలందరికీ నమస్కారం అండి. నేను కర్ణాటక మైసూర్ నుంచి వచ్చాను. నేను 56 ఏళ్ల నుంచి కర్ణాటకలో ఉన్న ప్రతి తెలుగు సాహిత్య సభకి శ్రీ శ్రీ సంస్థకు వస్తున్నాను. నేను ఒక 15 బుక్కులు రచించాను. చారు భాష కవిత్రిని. హిందీ, తెలుగు, కన్నడ, ఇంగ్లీష్లో రాస్తాను. తెలుగులో మంచి పేరు తెచ్చుకున్నాను. నన్ను ప్రతిసారి ఎక్కడో మట్టిలో మాణిక్యంలాగా ఉండిపోయిన నన్ను మాణిక్యం చేసింది మన కత్తిబంద ప్రతాప్ గారు. ఫస్ట్ నన్ను పరిచయం చేసింది ఆంధ్ర, తెలంగాణ ప్రజలకు నన్ను. తెలుగు భాష నా ఊపిరి, తెలుగు భాష నా మాతృభాష, తెలుగు భాష కోసం పోరాడతాను. నేను అంతర్జాతీయ తెలుగు ఆఫ్రికా, అర్జెంటీనా, పేరు, చైనా దేశాల్లో అంబాసిడర్గా పనిచేస్తున్నాను. నేను తెలుగు భాషలోనే కవితలు చదువుతున్నాను, తెలుగు భాషలో కథలు చెప్తున్నాను. వాళ్ళు మన తెలుగు భాషను ఎంతో మెచ్చుకుంటున్నారు. ఎంత తీయనైన భాష మీరు మాకు తెలుగులోనే చదవండి అంటున్నారు. వాళ్ళకి అర్థం కాకపోయినా అనువాదాలు చేసుకుంటున్నారు, చదువుతున్నారు. అందుకే అందరూ కూడా మన వాళ్ళందరూ తెలంగాణ, ఆంధ్ర, ఎక్కడున్న ఆంధ్ర వాళ్ళు తెలుగు భాషని అభివృద్ధి చేసి దీన్ని మళ్ళీ మృత భాష కాకుండా మొదటి స్థానానికి తేవాలని కోరుకుంటున్నాను. నమస్కారం అండి. నా పేరు ప్రభాశాస్త్రి జోష్లా, మైసూర్.